నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to ayushchinnuvlogs. ఈరోజు మన ఛానల్లో బెల్లం మరియు గోధుమ పిండితో ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే ఒక స్వీట్ రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్వీట్ రెసిపీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదండి. ఓన్లీ బెల్లం, గోధుమ పిండి ఇవి రెండు ఉంటే చాలు. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా క్విక్గా చేసేయచ్చు ఈ స్వీట్ని. గోధుమ పిండి అని నార్మల్గా అంటే అంత బాగుంటుందో బాగుండదో అనుకోకండి, చాలా బాగుంటుంది, ఎంతో జ్యూసీగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇవి పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు ఎవరైనా తినొచ్చు, చాలా హెల్తీగా ఉంటాయి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి. మరి ఇవి ఎలా చేయాలో దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను హెల్తీగా చేయడం కోసం గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. ఇలాగే ఈ పిండిలోనికి ఒక టీ స్పూన్ వంట సోడాను, ఒక చిటికెడంతా ఉప్పుని ఒకసారి వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వేడి వేడిగా ఉన్న ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఇది స్పూన్తో కలుపుకోండి, వేడిగా ఉంటుంది కదా నూనె, సో డైరెక్ట్గా చేయబెడితే కాలుతుంది. ఒకసారి ఇలా మిక్స్ చేశాక చేత్తో ఇలా పిండిని అండ్ ఆయిల్ ఉంటుంది కదా, అవి రెండు కలిసేలాగా ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకోండి. మనం ఇలా కలుపుకున్న పిండి ఇలా చేత్తో ఉండగడితే ఇలా ముద్దలాగా రావాలి. ఇలా ఉండ చుట్టుకుంటే ఇలా వస్తే మనకి పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు. ఇలా రాకపోతే మీరు మరి కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను వేసి నేను తీసుకున్న ఒక గరిటెడు ఆయిల్ నేను తీసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి ముద్ద ఉంటుంది కదా, ఆ టెక్చర్ వచ్చే వరకు పిండిని కలుపుకోవాలి. ఇలా వీడియోలో క్లిప్ చూ వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఒక పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేద్దామండి. నేను ఇక్కడ బెల్లంతో చేస్తున్నాను, మీరు కావాలంటే షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎంతైతే పిండి తీసుకున్నానో అంత బెల్లం కూడా తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లం ఇంకొక పావు కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు మంచిగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని అంతా కరిగిపోయే వరకు వేడి చేసుకోండి. బెల్లం వాటర్ అంతా కరిగాక స్ట్రైనర్తో ఒకసారి వడకట్టుకొని మళ్ళీ మనం ఇందాక తీసుకున్న గిన్నెను ఒకసారి వాష్ చేసి ఈ మనము వడకట్టుకున్న బెల్లం వాటర్ని ఒకసారి అందులో వేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దీన్ని ఒక స్టిక్కీ పాకం లాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మరి తీగ పాకం కానీ ముదురు పాకం కానీ అవసరం లేదండి, ఓన్లీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకే ఒక చిన్న పటిక ముక్కను, మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని తీసుకుంటున్నాను. ఇవి రెండు కూడా ఒకసారి కలిపే వరకు కలిసి కలిపేసి మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఈ పాకం అనేది చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి.
ఇందాక మనం తీసుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఒకసారి తీసుకొని ఇలా ఒక పెద్ద ముద్దలాగా చేసి రోలర్తో చపాతీ పీట మీద ప్రెస్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, మరీ పల్చగా కాకుండా మరి అలానే మరీ లావుగా లేకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ మందంతో మీరు చపాతీలాగా ఒకటి ప్రెస్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం మంచి షేప్ రావడం కోసం ఇక్కడ బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, దాని క్యాప్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా క్యాప్ ఉంటే ఆ క్యాప్ని మీరు తీసుకొని ఇలా చందమామ ఆకారంలోకి మనం కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. నేను చేస్తున్న సైజ్ చేయాలని ఏం లేదండి, మీకు సైజుని బట్టి మీకు ఏది కరెక్ట్గా అనిపిస్తే మీరు ఆ క్యాప్ని తీసుకొని ఇలా చందమామ ఆకారంలోకి చేసుకొని పక్కన పెట్టేసుకోండి అన్నీ. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ని పైపింగ్ హాట్గా చేయండి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న చందమామ స్వీట్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఆ పిండిని మొత్తం ఒక్కొక్కటిగా ఎన్నైతే సరిపోతాయో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్లోకి అన్నీ తీసుకొని ఇవన్నీ ఒకసారి పైకి తేలాక మళ్ళీ స్టవ్ ఆన్ చేయండి. గుర్తుపెట్టుకోండి, గోరువెచ్చగా ఉన్న ఆయిల్లోకే వేయాలి ఇవి. గట్ మనం వేడివేడి ఆయిల్లోకి వేస్తే ఇవి మనం మళ్ళీ పాకంలో వేసినప్పుడు పాకం అనేది పీల్చదు. సో ఇలా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసి ఆయిల్లోకి అవన్నీ పైకి తేలాక స్టవ్ ఆన్ చేసి వీటిని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న వీటిని వేడి వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలోకి వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అందులోనే పాకంలోనే ఉంచేసి తర్వాత తీసేయండి. అలాగే మనం మిగతా అన్ని చందమామ ఆకారపు పిండి ముద్దలను కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలానే మళ్ళీ మీరు మళ్ళీ గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ అది చల్లారిన తర్వాత ఇవన్నీ ఆయిల్లోకి వేసి మళ్ళీ అవన్నీ పైకి తేలాక అప్పుడు మళ్ళీ మీరు ఇవన్నీ ఫ్రై చేసుకోండి. ఇలానే మొత్తం అన్నీ మళ్ళీ పాకంలో వేసేయండి. మీకు హాఫ్ అన్ అవర్లో కనుక అవి జ్యూసీగా అయినట్టు అనిపించకపోతే మీరు కావాలంటే మళ్ళీ కొంచెం సేపు ఉంచి తర్వాత పాకంలోంచి తీసేయచ్చు. అంతే అండి, మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ అనేది చాలా క్విక్గా ఎంతో సింపుల్గా చిన్న చిన్న ప్రాసెస్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటి బ్రేక్ చేపి చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా జ్యూసీగా అయితే ఉందండి. నేను ఇలా బ్రేక్ చేసినప్పుడు నాకైతే మొత్తం అంతా పాకం లోపల వరకు అబ్జర్వ్ అయింది. ఎంతో సాఫ్ట్గా ఉంది స్వీట్ అయితే. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి పిల్లలకి లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకి ఇలా మీరు ప్రిపేర్ చేసి వాళ్ళకి టేస్ట్ చూపించండి. మీకు ఇన్ కేస్ గోధుమ పిండి నచ్చకపోతే దీని ప్లేస్లో మైదా యాడ్ చేసి చేసుకోవచ్చు. అలాగే మీరు కూడా ఇది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.